హలో అండి, నేను మీ నాగలక్ష్మి. ఏం చేస్తుంది నాగలక్ష్మి? చాలా రోజులైందండి నేను వీడియో అప్లోడ్ చేసి కూడా. దసరా హాలిడేస్లో నాకు అవ్వలేదన్నమాట. కొంచెం ఆర్డర్స్ ఎక్కువగా ఉండడం, పిల్లలకి హాలిడేస్, ప్లస్ మా చెల్లి వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ హాలిడేస్కి వచ్చారనమాట. అందుకని నాకు ఇంట్లో పని ఎక్కువై నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదు. మా చెల్లి అంది, అక్క నాకు పాల తాలికలు తినాలనిపిస్తుంది అని అడిగిందనమాట. అందుకని చెప్పేసి నేను పాల తాలికలు ప్రిపేర్ చేశాను. చాలా పాతకాలం పద్ధతి అండి ఇవైతే, మా అమ్మమ్మ చేసేవాళ్ళు ఇట్లాగా. సేమ్ నేను కూడా అదే అట్లానే ఫాలో అయ్యాను అనమాట. ఇక్కడ ఎందుకు అంత నవ్వుతున్నానంటే, మా గ్రేసీ వచ్చి ఏం చేస్తున్నావు పెద్దమ్మ అని అడిగింది. పిండి చేస్తున్నాను అంటే నాకు తెలుసు అని చెప్పింది అనమాట గ్రేసీ. మరి తెలిసి ఎందుకు అడిగావమ్మా అని చెప్పేసి నాకు నవ్వొచ్చింది. ఫస్ట్ అయితే సగ్గుబియ్యాన్ని ఒక 2 అవర్స్ నానపెట్టానండి. నానపెట్టి వాటిని సరిపడా తాలికలకి సరిపడా వాటర్ వేసి నేను పొయ్యి మీద పెట్టాను. తర్వాత బియ్యాన్ని ముందు రోజే మనం నానపెట్టుకోవాలి. ఒక గ్లాసు బియ్యం వేసాను. వేస్తే ఇంకా నాకు అది కూడా పిండి చాలా ఎక్కువైపోయింది అనమాట. పిండి మనం పిండి చేసినాక ఉండ చేసే అంత పిండి అవ్వాలండి. అంటే మనం నొక్కితే పిండి ఉండవ్వాలి, అట్లా అంత తడిగా పిండి చేసుకోవాలి. అలా పిండి పట్టించినాక జల్లించుకొని దాంట్లో కొంచెం బెల్లం వేసి ఆ సగ్గుబియ్యం ఉడకబెట్టే వాటర్తోనే ఈ తాలికల పిండి కలపాలండి. అప్పుడు ఏమవుతుందంటే జిగురు చక్కగా ఉండి బియ్య పిండి కూడా మంచిగా జిగురు వచ్చి తాలికలు ముక్కలు ముక్కలుగా అయిపోకుండా కొంచెం పెద్ద పెద్దగా వస్తాయి అన్నమాట. ఇగోండి ఇట్లా వేసినాక కూడా వెంటనే గరిట పెట్టేసి కలపకూడదు, కొంచెం సేపు అట్లా వదిలేయాలన్నమాట. ఇట్లా కొంచెంగా ఆపుతూ ఆపుతూ వేసాను నేనైతే. ఇట్లా 200 గ్రామ్స్ సగ్గుబియ్యానికి వచ్చేసి నాకు ఈ గన్ షాట్తో, మీడియం సైజ్ గన్ షాట్తో 4 సార్లు వేసానండి నేను. 4 సార్లు వేస్తే సరిపోయినాయి అన్నమాట. తాలికలు ఒక్కసారే వేసేస్తే ఏమవుతుందంటే అవి అంతా గడ్డలు గడ్డలుగా అయిపోతాయి. పక్కన నేను బెల్లం కూడా పాకం పట్టానండి. ఇట్లా ఇలా ఆగి ఆగి వేసుకుంటే తాలికలు అంటుకోకుండా ముద్దగా కాకుండా చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయి. నేను ఇవి వేస్తుంటే మా పిల్లలు వచ్చి ఒకళ్ళేమో సేమియా చేస్తున్నాను అన్నారు, ఇంకొకళ్ళేమో మా అమ్మ నూడిల్స్ చేస్తుంది అన్నారు. వాళ్ళకి కూడా తెలియదు పాతకాలం వంటలు అనుకున్నాను అనమాట నేను. చాలా సంవత్సరాలు అయిపోయింది నేను ఇవి చేసి కూడా. మా చెల్లి అడిగిందనమాట, అక్క నాకు అమ్మ చేసినట్టు కావాలి అని చెప్పి. ఇట్లా బెల్లం పాకం పట్టి లాస్ట్లో నేను బెల్లం పాకం వేసాను అనమాట. బెల్లం పాకం వేసినాక కూడా చాలాసేపు తాలికల్ని ఉడకనివ్వాలండి. అప్పుడే తాలికలకి ఆ స్వీట్నెస్ అంతా పట్టి చాలా స్వీట్గా ఉండి బాగుంటాయి. మా గ్రేసీ ఏమో నేను ఇంత వంట చేస్తున్నా మా వాళ్ళు ఎవ్వరూ ఏం చేస్తున్నానని కూడా చూడలేదు. మా గ్రేసీ మాత్రం వచ్చి పెద్దమ్మ నేను చేస్తా, పెద్దమ్మ నేను చేస్తానంటుంది.
లాస్ట్లో నేను ఒక్క స్పూన్ పిండి అండి, ఎక్కువ మనం వేసుకో అవసరం లేదు, పట్టదు, ఎందుకంటే తర్వాత థిక్నెస్ వచ్చేస్తుంది. కొంచెం నాకు పలచగా అనిపించింది, అందుకని చెప్పి ఒక స్పూన్ పిండిని నేను కొన్ని వాటర్లో వేసి ఇట్లా కొంచెం వేసి కలిపాను అనమాట. కలిపి ఇలాచీ పౌడర్ వేసాను. ఇలాచీ పౌడర్ వేసినాక నాకైతే లీటర్న్నర పాలు నేను పోసానండి. కాకపోతే 2 సార్లుగా పోసాను. ఫస్ట్ అంతా ఒకేసారి పాలు పోసేస్తే ఏమవుతుందంటే చాలా చిక్కగా అయిపోతాయి. అందుకని సగం ఒకసారి పోసి మిగతా సగం మళ్ళీ వేడి చేసి తినే ముందు పాలు పోసుకోవాలన్నమాట. అప్పుడు చాలా అంటే చాలా బాగుంటాయి. తినేటప్పుడు ఇదిగోండి ఇట్లా ఇలా ఈ థిక్నెస్ ఉంటుందన్నమాట.